Mary Mary. మాటలు లేని ప్రేమ కదా, చూపులతోనే రాదు కదా. మాటలు లేని ప్రేమ కదా, చూపులతోనే రాదు కదా. నువ్వే కావాలంటూ నీ తోడై ఉండాలంటూ నాలో ఉన్నది ప్రేమే నీకే అంకితమైన. నువ్వే నా గుండెల్లోనే ఉన్నావమ్మా, నీతోనే నేను ఉండాలమ్మా. మాటలు లేని ప్రేమ కదా, చూపులతోనే రాదు కదా. నువ్వే నువ్వే కావాలంటూ ఉందమ్మా, నీతోనే కలిసి ఉండాలనుకుంటున్నానేమమ్మా. నువ్వే నువ్వే కావాలంటూ ఉందే, నీలో ఉన్న నేనే నీతో ఉండా అనుకుంటున్నా బొమ్మ. Love you so much, love you, love you so much.